మనకు ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సంబంధించి రాజీవ్ యువ వికాసం అనే స్కీమును ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో భాగంగా పెట్టి బిజినెస్కు అప్ టు 50,000 100% ఫ్రీ, తర్వాత లక్షకు 90,000 సబ్సిడీ, 10,000 బ్యాంక్ టైఅప్, అలాగే 2 లక్షలు, 3 నుంచి 4 లక్షల వరకు సర్టిఫికేట్ లేకుండా పెట్టుకోవచ్చు. అది గమనించగలరు. తర్వాత మనము మండల ప్రజా పరిషత్ ఆఫీసులో పరిపాలన సెంటర్ను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీ సేవా సెంటర్లో ఎక్కువ రద్దీ ఉన్నట్టయితే డైరెక్ట్ మండల పరిషత్తులో అప్లికేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళే ఆన్లైన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున అప్లికేషన్ పెట్టుకోవాలని కోరుతున్నాను. Thank you.